రాజకీయాల్లో విశ్వసనీయత, విలువలు, నిజాయితీ అనేవి చాలా ప్రధానమైనవి. అవి లేని రోజు రాజకీయ భవిష్యత్తు అనేది ప్రశ్నార్థకంగా మారుతుంది. స్వార్థంతో చేసే రాజకీయాలు కొంతకాలం వరకు హాయిగానే ఉంటాయి. కానీ కెరీర్ను మాత్రం అంధకారంలోకి నెట్టేస్తాయి. నిజాయితీ నాయకుడిని, ప్రజలను నమ్మి రాజకీయం చేసి ఉన్నత స్థాయికి ఎదిగిన వ్యక్తులు ఎందరో ఉన్నారు. అలాగే తమ స్వార్థం కోసం ఆదరించిన పార్టీని మోసం చేసి రాజకీయంగా కనుమరుగైన వారు కూడా ఉన్నారు. తాజాగా అలా రాజకీయ జీవితాన్నే ప్రశ్నార్థకంగా మార్చుకున్న వారిలో తాడికొండ ఎమ్మెల్యే undavallisridevi పేరు పొలిటికల్ సర్కిల్లో వినిపిస్తోంది. undavallisridevi 2019 వరకు ఎవరికీ అంతగా పరిచయం లేని పేరు. రాజధాని ప్రాంతమైన తాడికొండ నుంచి వైసీపీ తరపున పోటీ చేసి తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలుపొందారు. హైదరాబాదులో వైద్య వృత్తిలో ఉన్న ఆమెను పిలిచి మరీ సీఎం జగన్ ఆనాడు తాడికొండ సీటు ఇచ్చారు. అలా ఇవ్వడమే కాకుండా ఆమెను అక్కడి నుంచి గెలిపించి అసెంబ్లీకి పంపారు. టీడీపీ అమరావతిని రాజధానిగా ప్రకటించినా కూడా ఆ ప్రాంతంలో వైసీపీ విజయం సాధించటంతో ఆమె పేరు రాష్ట్రవ్యాప్తంగా మారుమోగింది. ఇక తొలిసారి వచ్చిన అవకాశాన్ని ఎంతో చక్కగా ఉపయోగించుకోవాల్సిన శ్రీదేవి రాంగ్ స్టెప్ వేశారని వార్తలు వినిపించాయి. తాడికొండ నియోజకవర్గంలో భారీగా అవినీతికి పాల్పడ్డారంటూ శ్రీదేవిపై పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చాయి. అంతేకాక నియోజకవర్గంలో ఆమెపై అసంతృప్తి ఎక్కువ కావటంతో 2024 ఎన్నికల్లో ఆమెకు వైసీపీ టికెట్టు కేటాయించిందనే సంకేతాలు వచ్చాయి. దీంతో ఆమె ఎమ్మెల్సీ ఎన్నికల సమయంలో టీడీపీ అభ్యర్థికి క్రాస్ ఓటు వేశారు. ఆ తర్వాత వైసీపీ అనర్హత వేటు వేయటంతో టీడీపీలో చేరింది. అనంతరం రాజకీయ భవిష్యత్తు ఇచ్చిన సీఎం జగన్ను తిడుతూ chandrababu కు జై కొట్టింది. తాజాగా జనసేన, టీడీపీ విడుదల చేసిన జాబితాలో ఆమె పేరు రాలేదు. దీంతో ఇదంతా ఆమె స్వయంకృతాపరాధం అనే పలువురు అభిప్రాయపడుతున్నారు. వైసీపీలో ఉన్నప్పుడు శ్రీదేవికి తాడికొండ టికెట్ మాత్రమే ఇవ్వమని చెప్పారు. శ్రీదేవికి రాజకీయ భవిష్యత్తుకి ఎలాంటి ఇబ్బందిని వైసీపీ భరోసా ఇచ్చింది. అయినా టికెట్టు రాలేదనే ఒక్క కారణంతో పార్టీని వీడి వెళ్ళింది. ఏ టికెట్ కోసం టీడీపీలోకి వెళ్ళిందో అక్కడ కూడా శ్రీదేవికి భంగపాటు కలిగింది. కనీసం వైసీపీలో ఉన్నా రాజకీయ భవిష్యత్తు ఉండేదని, ఆ పార్టీలోకి వెళ్లి తన కెరీర్ను ప్రశ్నార్థకంగా మార్చుకున్నారని పొలిటికల్ సర్కిల్లో టాక్ వినిపిస్తోంది. ఎలాంటి రాజకీయ నేపథ్యం లేని ఆమెను పిలిచి మరీ టికెట్టు ఇచ్చి ఎమ్మెల్యేను చేసిన జగన్కి వెన్నుపోటు పొడిచినందుకు తగిన శాస్తి జరిగిందని పలువురు అంటున్నారు. ఎవరి మాటలు ఎలా ఉన్నా రాజకీయం వచ్చిన మంచి అవకాశాన్నే ఏదో స్వార్థంతో వెళ్లి రాజకీయ ఉనికినే ప్రశ్నార్థకంగా మార్చుకున్నారు. ఇదంతా ఆమె స్వయంకృతాపరాధమే అని పొలిటికల్ ఎనలిస్టులు అభిప్రాయపడుతున్నారు. అయితే ఇంకాస్త వివరంగా చూసుకుంటే ఏపీలో ఎన్నికల వాతావరణం మొదలైంది. మరికొద్ది రోజుల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో అధికార వైఎస్సార్సీపీ, ప్రధాన ప్రతిపక్ష టీడీపీ వ్యూహాలు రచిస్తున్నాయి.
విడతల వారీగా అభ్యర్థులను ప్రకటించి వైసీపీ అధినేత సీఎం జగన్ ఎన్నికల సమరంలో దూసుకెళ్తున్నారు. తాజాగా టీడీపీ, జనసేన ఉమ్మడిగా తొలి జాబితాను ప్రకటించింది. 118 స్థానాలకు తొలి జాబితాను ఈ పార్టీలు ప్రకటించాయి. ఇందులో 94 స్థానాలను టీడీపీ ప్రకటించింది. ఇంతవరకూ బాగానే ఉంది. తాజాగా జాబితాలో వైసీపీని వీడి బాబుపై జైకొట్టిన వైసీపీ ఎమ్మెల్యేలలో కొందరికి షాక్ తగిలింది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చాలా రసవత్తరంగా ఉంటాయి. ఇప్పటివరకు ఎంతగానో ఎదురుచూసిన టీడీపీ, జనసేన జాబితా రానే వచ్చింది. మొత్తం 118 స్థానాలకు జాబితాను ప్రకటించారు. ఇందులో వైఎస్సార్సీపీ పార్టీ నుంచి వెళ్లిన ఎమ్మెల్యేలు ఉండవల్లి శ్రీదేవి, మేకపాటి చంద్రశేఖర్, ఆనం రామనారాయణరెడ్డికి టీడీపీ షాకిచ్చింది. తాజాగా జాబితాలో తాడికొండ, ఉదయగిరి స్థానాలకు వీరి స్థానాల్లో కొత్తవారిని ప్రకటించారు. ఇక ఆనం రామనారాయణరెడ్డి పేరు అయితే జాబితాలో కనిపించలేదు. ఇటీవల జరిగిన ఎమ్మెల్యే కోటాలో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీడీపీకి ఓటు వేశారని ఉండవల్లి శ్రీదేవి, ఆనం రామనారాయణరెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిలను వైసీపీ సస్పెండ్ చేసింది. దీంతో ఈ నలుగురు ఎమ్మెల్యేలు టీడీపీకి, chandrababu కు జేకొట్టి ఆ పార్టీలో చేరారు. అంతేకాక తమకే సీటు వస్తుందని ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. అందుకే లోకేష్ పాదయాత్ర సమయంలో ఉండవల్లి శ్రీదేవి అయితే జై chandrababu అంటూ గట్టి ప్రసంగం చేశారు. తనకు సీటు వస్తుందనే ఆశతో బాబుపై ప్రశంసల వర్షం కురిపించింది. శ్రీదేవి తరహాలోనే ఉదయగిరి ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి కూడా chandrababu గురించి గొప్పలు చెప్పారు. మిగిలిన ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా అదే స్థాయిలో బాబును ప్రసన్నం చేసుకునేందుకు ప్రయత్నించారు. మొత్తంగా ఇంతా చేస్తే తాజాగా విడుదలైన టీడీపీ, జనసేన జాబితాలో వారిలో ముగ్గురికి chandrababu మొండిచేయి చూపించారు. ఆనం రామనారాయణరెడ్డి పోటీ చేసే స్థానాలను ప్రకటించకపోవటంతో ఆయన ఇంకా ఆశలు పెట్టుకున్నారు. అయితే శ్రీదేవి, చంద్రశేఖర్ రెడ్డికి మాత్రం chandrababu గట్టి షాకిచ్చారనే వార్తలు వినిపిస్తున్నాయి. తాడికొండ నుంచి తాను మరోసారి పోటీ చేయాలని శ్రీదేవి భావించారు. అయితే తాజా జాబితాలో ఆ స్థానంలో తెనాలి శ్రవణ్ కుమార్ పేరును టీడీపీ ప్రకటించి శ్రీదేవికి హ్యాండిచ్చింది. అలాగే ఉదయగిరిలోనూ కొత్త అభ్యర్థిని ప్రకటించి మేకపాటి చంద్రశేఖర్కు కూడా భంగపాటు ఎదురైంది. అయితే chandrababu నమ్మించి మోసం చేయడంలో దిట్ట అని, అదే మరోసారి నిరూపించుకున్నారని పలువురు రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అలాగే ఆదరించిన పార్టీని మోసం చేసినందుకు తగిన శాస్తి జరిగిందని పలువురు అంటున్నారు. మొత్తంగా వైసీపీ నుంచి వెళ్లిన ఎమ్మెల్యేలకు chandrababu వెన్నుపోటు పొడిచారనే టాక్ వినిపిస్తోంది.